అందరికీ నమస్తే, మీ నర్సన రానే వచ్చుడు. ఇలా ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందాం. మరి ఆలస్యం ఎందుకు రా, పోదాం పరి వార్తలకు. ఏనుగు రొంపిలో కూరకపోతే కాకైనా వస్తుంది అన్నట్టు పుసుక్కున కారు ఉల్టపల్ట అయినా ఒట్టానికి నీ పాడైపోరు. ఇక రేవంతం అయ్యే ఓ ఇదే అదునుగా భావించి కేటీఆర్ని ఎన్ని అనాలనో గన్ని అంటుండు. ఏమన్నాడు, ఒక్క సీటు కూడా నువ్వు గెలవలేవు పార్లమెంట్ ఎలక్షన్లో అనగా, ఇక దానికి ఇక కేటీ రాములు ఏం కౌంటర్ ఇస్తుండంటే చూడు. ఇక నిన్న మొన్న కాంగ్రెస్ ముత్తైదుగులు వాళ్ళతో పాటు రేవంత్ అయ్య కూడా రెచ్చిపోయి పాయ కదా, కాళేశ్వరం పోయి మేడిగడ్డ తొర్ర చూపించే, మేడిగడ్డ బొర్ర చూపించే, మేడిగడ్డ పర్యలలా ఇక కల్వకుంట్ల కుటుంబం పండుకోవచ్చు అన్నట్టుగా ఓ నానా రకాలుగా ఎన్ని తీర మాట్లాడిండు. ఇక నిన్ను అలా పాడైపోను, ఏదో పార్లమెంట్ ఎలక్షన్లల్లో మీరు ఒక్క సీటైనా గెలిచి చూపించు, నీ దమ్మేందో నీ తడాకేందో చూపి అని రేవంత్ అయ్య రెచ్చిపోయి కేటీఆర్కు సవాల్ వేసా కదా. ఇక దీని మీద కేటీ రాములు ఊరుకున్నాడు, అగ్గి మీద గుగ్గిరమై నీ దమ్ముంటే ఇగో అని ఇగో గీ రకంగా కౌంటర్ ఇస్తుండుల్లా. చూడురు ఏమంటుండో.
మగాడివైతే రైతు భరోసా స్టార్ట్ చేయి, డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో డబ్బులే నేను కూడా అడగవచ్చు. మగాడివైతే మహాలక్ష్మి స్టార్ట్ చేయి, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఉన్నా ఇస్తానన్నావు, స్టార్ట్ చేయి, నేను కూడా అడగవచ్చు. కానీ నేను ఇవన్నీ ఏమనట్లేదు. ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడావు కదా, నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా, నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా, నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు, ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున, అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. ఎందుకంటే ఒక్క సీటు గెలవను అని మాట్లాడుతున్నావు, మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ? గుండు సున్నా. ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో? కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని వాళ్ళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, కొడ మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నువ్వు రా, నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తా, అక్కడే తెలుసుకుంటా.
ఇక ఏమో పోరి ఇలా పంచాయతీలు పాడువాడ పొద్దుగాల మొదలు పెడితే పొద్దుగా దాకా ఇలా తీట పంచాయతీలు అవుతున్నాయి. కానీ మరి జనాల మీద సోయి పెట్టి మరి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, నియోజకవర్గాలు ఎట్లా అభివృద్ధి చేయాలి, మరి ఓట్లేసి గెలిపించిన జనాలను ఎట్లా ఆదుకోవాలి, ఏంది ఏం కథ అన్న సోయి లేకుండా ఒకరి మీద ఒకరు ఒకటే తిట్ట పురాణం పెట్టుకోరులా. చూడాలి మరి రాంగ రాంగ ఈ తీట పంచాయతీలు ఎందాక మోపైతాయో, సామాన్య జనాలు ఏ రకంగా ఇదైపోతారో ఏం కథ అని ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట తెలంగాణ జనాలు. తల్లి దయమైందట, తండ్రి రాక్షస అయిందట. ఇక మరి పెన్నమే దేవతని ప్రేమతోని ముక్తురాట నువ్వులా. ఇక లోకం మీద మొత్తం ఇదే కథ నడుస్తుందట. మరి ఈ కథ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇగో ఈ పెద్ద మనిషి ఏమో అనుకొస్తుంది పోలీస్ అయినా ఏందో ఇందాం పని. ఆనాటి గౌరవము ఏడలేదో, ఏ చోట చూసినా కానరాదో. తల్లిదండ్రే దేవుళ్ళు, తల్లిదండ్రే గురువులని తలచి పెద్దలు నాడే తత్వాలు చెప్పారు. కొడుకులు బుడితే కొండంత పండుగ, వారు పెడదారి నడవంగ ప్రేమంత దండుగా. కన్నవారిని చూసి కక్ష సాధిస్తుండ్రు, అన్నదమ్ముండంటే ఆవేశపడుతుండ్రు. పెండ్లి చెయ్యక ముందే తల్లిదండ్రులంటుండ్రు, పెళ్ళైన తరువాత తరలిపోతున్నారు. బంధాలు తెంచేరు, బాధ్యతలు మించేరు, మంది మాటలు నమ్మి ముందడుగు వేసేరు. ఆ ఇక ఈ కాలం జనాలు నీ దండం పెట్టి పెళ్ళాల మాట జవదాటకుండా పాపము తొమ్మిది నెలలు మోసి కని పెంచి పెద్ద చేసిన ఇవాళ కన్న తల్లిదండ్రులను మర్చిపోయి పక్కకు పెట్టి పెడసూపు చూసుకుంటా వాళ్ళని అరెల్ల పుణ్యకాలం బతుకు చేసి అన్నవో రామచంద్ర అంటుర్రు అనేది ఇగో ఈ పోలీస్ అన్న తన మనసులో ఉన్న ఆంబాయం అంతా ఎల్లగక్కిండుల్లా. ఇనురు ఏమంటుండో.
మనం నాలుగు రోజులప్పుడు, ఐదు రోజులప్పుడు, నెల రోజులప్పుడు మన వాసన భరించుకుంటూ మనం పెద్ద చేసి మనల్ని గొప్పగా చేస్తే ఇవాళ పెళ్ళాం పెళ్ళాం పెళ్ళాం, అత్త మామ అత్త మామ అంతేనారా భూమికి? విధవనాలారా, వాళ్ళు చిన్నప్పుడు మూత్రం పోసినా పెంచిండ్రా నిన్ను, ఏరిగినా కడిగినరా, ఆ వాసన భరించి వాళ్ళు తిన్నారా, నీకు కూడా ముక్కలు అన్నం పెట్టినరా. ఆ రోజే నేను చంపితే అయిపోరా పిచ్చినాయలారా. ఇవాళ పెళ్ళాం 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 పిల్లలు పిల్లలు వద్దారా? ఆ రోజు అన్నారా వాళ్ళు, అయ్యో నా పిల్లలు అన్నారు. నీ పిల్లలేరా, నీ పిల్లలు ఎవరు కాదంటాను, కానీ వాళ్ళు లేరారా? ఏదైనా ఇలా కష్టం చేస్తాను, వాళ్ళ సుఖంగా చూడరా. భూమిని విడిచిపెట్టిపోయే రోజు వచ్చింది వాళ్ళకు, వాళ్ళు భూమిని వదులుతారా కొన్ని రోజులు అయితే, మనం కూడా వదులుతాం భూమిని. కానీ ఆ పాప ఆ పాపం వద్దురా. అందుకేరా ఇవన్నీ వచ్చేది రోగాలు, ఈ కరోనా, ఈ వైరస్లు ఇవన్నీ అవేరా, దాని పాపాలేరా. సృష్టి రహస్యం రా, ప్రకృతిలో ఉన్నటువంటి విధానాన్ని భరించురా మనిషి. విధవనాయాల పాపుడవరా నువ్వు, ఎందుకురా? ఇకనన్నా మారురా, ఇకనన్నా మారు మారి. అరే వాళ్ళని తీసుకురారా, వాళ్ళ గింతరా తినేది అన్నం వాళ్ళు, ఇంత కాదురా నీ లెక్క చికెన్లు మటన్లు తినరు వాళ్ళు, మందు తాగర్రా వాళ్ళు, గింత అన్నం తింటారా పప్పు భోజనము. ఏదైనా ఒక పండిస్తే నా కొడుకు ఇచ్చింది అనుకుంటారు, అయ్యో నా కొడుకు అనుకుంటారా. పాపాత్ములారా, కొడుకు ఎందుకు పుట్టినరా మీరు? ఎందుకు పుట్టినరా మగోనుగాయి ఆడదనే పుట్టపోయినా బతుకమాడుకుంటూ నిజనాయలారా ఇకనన్నా మారునరా.
ఇగో గిది కథ. ఇప్పటికైనా ఈ తరం పోరగాళ్ళు, పడుసు పోరగాళ్ళు పెళ్ళాల మాటలు పట్టుకొని మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోవద్దని mana telangana tv కోరుకుంటుందిలా. ఇక మరి సర్కారు బళ్ళకు పిల్లల్ని ఎందుకు తోలుతలేరు ఎందుకు తోలుతలేరు అంటే ఇగో గిందుకు తోలుతలేరట. సర్కారు పంతుల సక్కదనం ఎంత ముద్దుగుందంటే వామ్మ. ఇక మరి బడేంకంగా వాళ్ళ ఉద్దారకం ఎట్ట ఉందో చూద్దాం పని. ఓ గురువు నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు బడిలోనే సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే ఓనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి అక్షరాలను నేర్పించినావు గనుక ఓ గురువు నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. ఇక పంతులంటే లోకం మీద గిసవంటి విలువగల్లోడు అని అనుకుంటే కొంతమంది పంతులు అన్యాలంగా ఈ పంతుల శాఖకే మచ్చ తెస్తుర్రుల్లా పాడుబడ. ఇక చూడుకి ఈ పంతులు ఉద్దారకము ఏ రకంగా చేసిండో.
హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్. నువ్వు కూడా తాగుతున్నాడు.
సారీ ఏది సారీ అన్న అద్దన్న సారీ సారీ అన్న అన్నప్పుడు ఇక కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
కంప్లైంట్ చేద్దాం. ఎందుకు? నేను DO complaint చేస్తా, ఎంఈఓకి DO complaint చేస్తా. బెల్లంపల్లి ఎంఏ DO MEO
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
నీ ఎంఈఓ ఆఫీస్ పంప పా, దాన్ని రా పా.
సారీ అని చెప్పినప్పుడు అర్థం.
పిల్లలని తీసుకొని వస్తాడికి.
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా?
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా? ఎవరు మీకు ఈయననే టీచరు?
లేదు సార్.
ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ? ఎందుకు వచ్చిండు ఈయన?
సార్ మా మా టీచర్ లీవ్ పెట్టింది సార్, చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఈయన?
అవును సార్. సార్ పొద్దున్న సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ పదిన్నరకి బ్యాగులు వేసుకోమన్నారు.
వచ్చినాక మీకు ఏం చెప్పిండు ఇవాళ? చదువు చెప్పిండు ఏమన్నా?
లేదు సార్.
ఏం చేసిండు వచ్చి?
సార్ డ్రాయింగ్ తీసుకోమన్నారు సార్, తర్వాత అన్నం తింటే ఆడుకోమన్నారు సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు. అప్పటి నుంచి ఏడ కూర్చున్నాడు మీ సారు? ఆనే కూర్చున్నాడా? వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?
అయ్యా రేవంతమయ్యా చూసినావా, ఇక మరి ప్రైవేటు బళ్ళలకి పోతురు పిల్లలు, సర్కారు బళ్ళకు ఎందుకు వస్తలేరంటే గతం నుంచి ఇగో ఈ రకంగా అలవాటు అయ్యారు కాబట్టి ఇగో కథ ఈ రకంగా ముంగడిపోతుంది. అయ్యా రేవంతమయ్యా, ఇప్పటికైనా మరి ఈ సర్కారు పంతులను ఏ రకంగా నువ్వు ఆదుకుంటావో, వీళ్ళని ఏ రకమైన అవార్డు ఇస్తావో ఇక మరి నీకే వదిలిపెడుతుర్రు ఈ సామాన్య జనాలు. ఏం చేస్తావో చేయి సారు, నీ కడుపు చల్లగుండా.
దేశానికి కావాలండి జనాలను కాపాడే వాళ్ళు ఉంటారు కదా మిలిటరీ వాళ్ళు, ఆ మిలిటరీ వాళ్ళు కూడా మోడీ మోడీ అని కలవరిస్తున్నారు. ఎందుకని మరి మోడీని కలవరిస్తున్నారు, ఏం కథ, లోపల కథ ఏందో తెలుసుకుందాం పని. మీరేమని అనుకోరు కానీ మా నాయకునికి యాది మరవకుండా ఓటేయాలి అనే కార్యకర్తలు చూసినాం, గల్లీ లీడర్లు చూసినాం. మీకు ఏం కావాలనో చెప్పురు, మేము చేస్తాము, ఖచ్చితంగా చేసి తీర్థము అని అభయము హామీలు ఇచ్చుకుంటా ఇక మరి ఢిల్లీ లీడర్లు కూడా మా నాయకునికే ఓటేయాలని అన్నోళ్ళని చూసినాం, గల్లీ లీడర్లను చూసినాం, ఢిల్లీ లీడర్లను చూసినాం. కానీ ఇవాళ ఉద్యోగస్తులు కూడా మోడీ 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 అని కలవరిస్తున్నారు. మోడీనే గెలిపియాలి, మోడీ వస్తేనే మన బతుకులు బాగుపడతాయి అని అంటున్నారట. దీని వెనకాల మతలాబు ఏమున్నది, అసలు ఏం జరుగుతుంది, కథ ఏందో ఇందాం పారికి ఈ పొరగాలు ఏమో అంటుర్రు.
నాకు గవర్నమెంట్ కావాలి, నాకు నా దేశం బాగుండాలి, నా దేశం కష్టపడాలి, నా దేశం అభివృద్ధి చెందాలి. అలాంటి దేశం కోసం మోడీ కష్టపడుతున్నాడు. మోడీని గెలిపించండి దయచేసి. డబ్బు గురించి ఆలోచించకండి. ఐదు వందల రూపాయలు ఇవాళ వస్తాయని చెప్పేసి ఓటు కోసం ఆలోచించకండి. కాంగ్రెస్ వస్తే మాత్రం కంపల్సరీ మన ఇండియాని మోసం చేసేస్తారు. మన ఇండియా మొత్తం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ వస్తే మాత్రం.
नाइन्टी ट्वेंटी खाना मेरा क्यों जा रहे
మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, బీజేపీ గెలవాలి.
हो?
నా జీవితం మన జీవితం మీ జీవితం, అందరి జీవితాలు ఒకటే దగ్గర ఉన్నాయి.
तो मेरा से एक और चख लिया यार तुम लोगों ने, कसम से यार।
ఆ జీవితాలు మంచిగా ఉండాలనుకుంటే మీరు బీజేపీకి ఓటేయాలి.
నేను పద పదహారు సంవత్సరాలు ఇక్కడ ఆర్మీలో నా జీవితాన్ని వేస్ట్ చేసిన, ఇంకా మీకోసం ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేయమన్నా వేస్ట్ చేస్తా.
एक ही है मेरे पास अपना, जो मेरा वो उठा लिया मैं जो उसने लेके लिए तो मेरा अपना फोन एक्स्ट्रा ही देखना अपना।
కానీ ఎప్పటి వరకు బీజేపీ రాదో, ఎప్పటి వరకు మన ఇండియాలో బీజేపీ గెలవదో అప్పటి వరకు మాకు శాంతి లేదు. మమ్మల్ని చంపేస్తారు, లేదంటే మమ్మల్ని మమ్మల్ని రాళ్లతో కొడుతున్నారు. కాశ్మీర్కి వెళ్తే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నారు, చెప్పులతో కొడుతున్నారు. మీకు మంచి వస్తుందా? మీకు బాధ, మీకు ఏం బాధ లేదా? అలాంటి చెప్పులతో దెబ్బలు తినండి. మా సోల్జర్, ఇండియన్ సోల్జర్స్ చెప్పులతో కొట్టినా పడండి అంటే మేము పడతాం.
मैं तो सब कुछ तो चख लिया आपने उसमें इसमें
సిగ్గు, శరం, మానం, లజ్జ అని ఏమైనా ఉంటే ఆ మిలిటరీని కొట్టాలనుకుంటే చాలా చీప్ అనిపిస్తుంది.
कुछ किया नहीं ना, फिर देखना पड़ेगा मैं कुछ मेरे को तो चक्की हुई है, मैं तो कुछ
ఆ విషయం మీరు అందరు తెలుసుకోండి.
लो ये वाला ले लो ना, लेट जाओ आप, दो वापस मैं कर दो ये वाला दे दो, तुम्हारे का है लो ये वाला
రాళ్లతో కొడుతున్నారండి, ముఖం మీద రాళ్లతో కొడుతున్నారు, చెప్ చెప్పులతోటి, వాళ్ళ బూటు కాళ్ళతోటి, రాళ్లతోటి మమ్మల్ని కొడుతున్నారు, హింసిస్తున్నారు.
लो, लो गोली भी गोलियां तो दो इसकी, गोली तो दो, हरे वाली गोली होगी, डब्बे वाली गोली वो दो
కాంగ్రెస్ వస్తే ఇంకా ఘోరం జరుగుతుందండి. ఇప్పుడు బీజేపీ కంట్రోల్ చేసి మోడీ ఎవరి దగ్గర రైఫిల్ ఉంటే వాళ్ళని చంపి అంటున్నాడు. అంత పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళ మోడీ గవర్నమెంట్. ప్లీజ్ దయచేసి ఒక్కసారి మీకు ఆత్ జోడిస్తున్నాను. నేను ఒక ఇండియన్ సోల్జర్గా మీకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
और दो।
మోడీని గెలిపించండి ప్లీజ్ దయచేసి.
ఇక గిదాటనుల్లా ఇలా కడుపులో ఏం ఆయాసం ఉందో ఎల్లగక్కిర్రు అంటే మోడీ వస్తేనే మా బతుకులు మేము మాకు మనశ్శాంతి ఉంటుంది, లేకపోతే మా బతుకులు కుక్కలు చింపినా ఎంగిలి ఇస్తరాకులే అని అనుకొస్తారు ఈ మిలిటరీ వాళ్ళు. గీ కథ నడుస్తుంది. మరి చూడాలి రేపు రేపు ఎట్లయితుందో ఏం పోతుందో కానీ పో. ఎటునే మన వార్తలు ఇక రేపు కూడా గిరిజాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉంటారు mana telangana tv. ఉంటామా శనార్థి.